Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి వాళ్ళ ఇంటికి పోలీస్ వస్తారు. యువరాజ్ని అరెస్ట్ చేయాలి అని అంటారు. కారణం తెలుసుకోవచ్చా అని జగదాత్రి అడగగానే, నిన్న బార్లో ఒక వెయిటర్తో గొడవ పడ్డాడు, అప్పటి నుండి ఆ వెయిటర్ మిస్ అయినట్టు మాకు బార్ మేనేజ్మెంట్ కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి యువరాజ్ని కస్టడీలోకి తీసుకొని ఆ వెయిటర్కి తనకి ఉన్న సంబంధం ఏంటి, వెయిటర్ ఎందుకు మాయమయ్యాడని క్వశ్చన్ చేయాలి అని అంటారు. దానికి క్వశ్చన్ చేయడం ఎందుకు, యువరాజ్ని ఇక్కడే అడగచ్చు కదా అని అంటాడు కేదార్. లేదు సార్, మేము అంతా చెక్ చేసిన తర్వాతే ఏదైనా కన్ఫర్మ్ చేయగలం, ముందు ఇల్లంతా సెర్చ్ చేయండి అని అంటాడు కానిస్టేబుల్స్తో. ఇంకా ఇల్లంతా వెళ్ళి సెర్చ్ చేస్తారు. తర్వాత యువరాజ్కి సంబంధించిన లైక్ రూమ్ని చెక్ చేస్తారు. అండ్ తర్వాత తన కార్ని చెక్ చేస్తారు. అలా కార్ డిక్కీ ఓపెన్ చేయగానే అందులో ఒక సూట్ కేసు ఉంటుంది. ఆ సూట్ కేసుని కానిస్టేబుల్ బయటకు పెట్టి జీప్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే అందులో ఒకరి బాడీ ఉంటుంది. ఒక్కసారిగా జగదాత్రి, కేదార్, కౌశికి, సుధాకర్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంతసేపు నాకేమీ తెలియదని నాటకాలు ఆడతావా, వెయిటర్ని చంపేసి ఏమీ తెలియనట్టు మంచిగా ఉంటావా అని ఇన్స్పెక్టర్ యువరాజ్ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఇన్స్పెక్టర్ గారు, ఎక్కడేదో పొరపాటు జరిగింది అని అంటారు. మేడం, కళ్ళ ముందు ఇంత పెద్ద సాక్ష్యం కనిపించాక కూడా పొరపాటు జరిగింది అంటున్నారేంటి మీరు? ఇంకా మేము డైరెక్ట్గా చూసాం కాబట్టి, ఎవిడెన్సే సాక్ష్యమే మా కళ్ళ ముందు ఉంది కాబట్టి ఇతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి తీసుకు వెళ్లాల్సిందే, అరెస్ట్ హిమ్ అని చెప్పి కానిస్టేబుల్స్ ఇద్దరు ఇంకైతే యువరాజ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. అబ్బోడా అబ్బోడా, నువ్వేం తప్పు చెయ్యవురా అని చెప్పి వైజయంతి జీప్ ఎక్కుతున్నంతసేపు ఏడుస్తూనే ఉంటుంది. జగదాత్రి, కేదార్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, అయినా యువరాజ్ని నిన్నంతా ఇంట్లోనే ఉన్నాడు కదా, అలాంటప్పుడు బార్కి ఎప్పుడు వెళ్ళాడు, ఎవరితో గొడవ పడ్డాడు, అసలు ఏం జరిగింది, ఇదంతా ఏదో తేడాగా ఉంది అని జగదాత్రి కేదార్ ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళి యువరాజ్ గురించి అన్ని కంప్లైంట్ యొక్క డీటెయిల్స్ అండ్ ఫైల్స్ అవన్నీ చూసి ఒకటి గమనిస్తారు. ఒకవేళ అతన్ని యువరాజ్ నిజంగా మర్డర్ చేసినట్టయితే అతని బాడీని ఈ పాటికి బొరియల్ చేయాలి, సో అవన్నీ కంప్లీట్ అయ్యాయా అని అడుగుతారు. హా మేడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేశాం అని అంటారు. ఓకే, ఒకసారి వాళ్ళ ఫ్యామిలీతో మేము మాట్లాడాలి అని ఇంకా జగదాత్రి కేదార్ ఎవరైతే యువరాజ్ ఆ వెయిటర్ని చంపేశాడు అని అన్నారు కదా, ఆ వెయిటర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని మీట్ అవుతారు. ఇంకా వాళ్ళైతే అలా అనుమానంగా కోపం కోపంగా చూస్తూ ఉంటారు జగదాత్రి కేదార్ వైపు.
ఇలా జరిగినందుకు మేము చాలా బాధపడుతున్నాం, మీ లోటు తీర్చలేంది. కానీ ఈ సమయంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కాకుండా మేము ఒక చిన్న పనిపై వచ్చాం, కొన్ని క్వశ్చన్స్ అడగాలని వచ్చాం. అసలు ఏం జరిగింది, ఎలా జరిగిందో మీకు ఏమైనా ఐడియా ఉందా అని అంటారు. ఏంటమ్మా ఏం ఐడియా ఉండాలి మాకు, నిన్న రాత్రనంగా వెళ్ళాడు, పొద్దున్నే వచ్చేస్తాడు, కానీ ఇంటికి రాలేదు. మాకు భయం వేసి షాప్ దగ్గరికి వెళ్ళాం. షాప్ అతను కూడా రాత్రే వెళ్ళిపోయాడు కదా, ఇంకా రాలేదా అన్నాడు. ఊరంతా వెతికాం, ఎక్కడా కనబడలేదు. అందుకే సార్తో చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇప్పించాం అని ఇంకా చనిపోయిన వ్యక్తి వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఓకే ఓకే మీరు కంగారు పడకండి అని ఇల్లంతా గమనిస్తూ ఉంటుంది జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా జేడి అలా ఆల్బమ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి చూసేసరికి ఆ వెయిటర్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ ఇదన్నమాట అని చూస్తూ పక్కకు తిరిగి చూడగానే అక్కడ బెడ్ కింద కొన్ని నోట్ల కట్టలైతే కనబడతాయి జేడీకి. ఇంకా అలా చూస్తూ ఉంటే వెంటనే వాళ్ళ తమ్ముడైతే డోర్ క్లోజ్ చేసేస్తాడు. ఇంకా జేడీకి అర్థమైపోతుంది, ఓకే మీకు ఎలాంటి సహాయం కావాలన్నా మమ్మల్ని అడగండి, మేం చేస్తాం. మీ అబ్బాయిని చంపిన వ్యక్తికి మేము ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాం అని జేడీ కేడీ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. కేడీ వీళ్ళని చూస్తుంటే జెన్యున్గా అనిపిస్తున్నా వీళ్ళ కళ్ళల్లో ఏదో తెలియని భయం కనబడుతుంది. అయినా ఆ వెయిటర్ చనిపోవడానికి కారణం యువరాజే అని ఇంత బలంగా వీళ్ళందరూ నమ్మడానికి కారణం ఆ సూట్ కేస్. అసలు అందులో ఎవరు పెట్టారు, ఎవరు యువరాజ్ కారులోకి ఆ సూట్ కేసుని తీసుకువచ్చారు అని అడుగుతాడు కేడీ. అది మాత్రమే కాదు కేడీ, నేను వాళ్ళ రూమ్స్ అన్ని చెక్ చేస్తున్నప్పుడు స్పెసిఫిక్గా వాళ్ళ తమ్ముడి రూమ్లో బెడ్ కింద నేను కొన్ని నోట్ల కట్టల్ని చూశాను. అతను వెంటనే డోర్ క్లోజ్ చేశాడు. అంటే ఇదంతా ఏదో ట్రాప్లా అనిపిస్తుంది. కావాలనే యువరాజ్ని ప్రీ ప్లాన్డ్గా ఇరికించాలనే ఇదంతా చేశారేమోనని నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. కానీ అది ఏంటి అనేది ఖచ్చితంగా మనం బయట పెట్టాలి అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతారనమాట జేడీ అండ్ కేడీ. ఇంకా బార్ దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ మొత్తం గమనిస్తారు జేడీ అండ్ కేడీ. మొత్తం గమనించి చూడగానే అందులో వెంటనే ఒకటి సస్పీషియస్గా నోట్ అవుతుంది జేడీకి. 1 సెకండ్, ఇక్కడ ఒకసారి ప్లే చేయండి అని అంటారు. ప్లే చేసేసరికి ఒక వ్యక్తి సేమ్ కలర్ ఏదైతే యువరాజ్ కార్లో దొరికిన సూట్ కేసు ఉందో ఆ సూట్ కేసుని అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఈ సూట్ కేసు చూస్తుంటే సేమ్ ఆ సూట్ కేసు లాగే ఉంది కదా కేడి అని అంటుంది. అవును జేడి, నువ్వు చెప్పింది నిజమే అని అంటారు. అయితే ఇతను ఎవరో మనకు తెలియాలి అని చెప్పి ఇంకలా అతను ఎవరో తెలుసుకోవాలని బయలుదేరుతారు జేడి అండ్ కేడి. అప్పుడే కరెక్ట్గా ఇటువైపేమో ఇంకా అందరు ఫ్యామిలీ మెంబర్స్ చాలా బాధపడుతూ ఉంటారు. కౌశికి వైజయంతిని అండ్ తనని ఓదారుస్తూ ఉంటుంది. నిషిక పాపం చాలా బాధపడుతూ ఉంటే కౌశికి, నిషిక నువ్వే ఎలా అయినా పిన్నిని ఓదార్చాలి అని అంటారు. ఏం ఓదారుస్తాను, ఏం ఓదారుస్తానక్క, అయినా ఒకటి చెప్పండి, మావయ్య గారు మీకు యువరాజ్ కొడుకే కదా, బెయిల్పై బయటికి తీసుకురావచ్చు కదా అని సుధాకర్ని అడుగుతూ ఉంటుంది నిషిక. లేదమ్మా, వాళ్ళు సాక్ష్యాలు పక్కాగా చూపిస్తున్నారు, వాడు మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు, ఇప్పుడు బెయిల్ రావడం కూడా చాలా కష్టం అని అంటారు సుధాకర్. అవును, మీకు కౌశికి ఏదైనా చేయమనగానే వదిన విషయంలో కానీ, ఆ జగదాత్రి విషయంలో కానీ, కేదార్ విషయంలో కానీ మీరు ఎంతో సపోర్ట్ చేస్తారు. వెంటనే వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటారు. కౌశికి వదినని నిమిషాల్లో బెయిల్పై బయటికి తీసుకువచ్చారు. కానీ నా భర్త విషయంలోనే మీకన్నీ అన్నీ చేదుగా కనబడతాయి. నా భర్త అంటే మీకు ఎప్పటి నుండో చిన్న చూపే అని చెప్పి ఇంకా చాలా గట్టిగా అరుస్తుంది నిషిక. నిషి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడంటే నేనే అతన్ని చంపానని సాక్ష్యం పక్కగా లేదు. అతను చనిపోయి కనబడడంతో అలా అందరూ భ్రమపడ్డారు. కానీ ఇప్పుడు డైరెక్ట్గా యువరాజ్ సూట్ కేసులోనే అతని బాడీ దొరికింది. అందుకే బెయిల్ రావడం కష్టం అని అంటున్నారు. అంతేకాని ఏదో యువరాజ్ అంటే తక్కువ, మేమంటే ఎక్కువ బాబాయ్కి ఎప్పుడు ఉండదు అని అంటుంది. మీరు ఎన్నైనా చెప్పండి వదిన, మావయ్య గారు యువరాజ్ విషయంలో ఎప్పుడు అన్యాయమే చేస్తారు అని ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక. ఛ, నిషిక మనసు ఎప్పుడు మారుతుందో ఏంటో ఎవ్వరికీ అర్థం కావట్లేదు అని పాపం మనసులో అనుకుంటుంది కౌశికి. ఇది ఇలా ఉండగా జేడీ కేడీ ఇంకా వ్యక్తిని ట్రేస్ చేసి అతనున్న చోటుకి వెళ్తారు. అతను ఇదిగోండి మేడం ఇక్కడే ఉంటాడని చెప్పడంతో ఇంకలా వెళ్ళి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే యువరాజ్ చేతిలో మర్డర్ అయ్యాడు అని చెప్పిన వెయిటర్ కూడా అక్కడే ఉంటాడు. అంటే వాడు చనిపోలేదన్నమాట, బ్రతికే ఉన్నాడనమాట. కావాలనే ఇదంతా మీనన్ సెట్ చేస్తాడు. అప్పుడే ఆ రౌడీ దగ్గరికి మీనన్ నుండి కాల్ వస్తుంది. హలో బాయ్ అని అంటారు. అదంతా వింటూ ఉంటారు జేడీకేడి. ఇంకలా దగ్గరగా దొంగచాటుగా, ఏరా అంతా సేఫే కదా, వాణ్ణి జాగ్రత్తగా ఒక సీక్రెట్ ప్లేస్లో దాచిపెట్టావు కదా అని అంటారు. హా బాయ్, దాచిపెట్టేశాను, ఇప్పుడు వీడెక్కడున్నాడో కనుక్కోవడం ఎవ్వరి వల్ల కాదు బాయ్ అని అంటారు. ఆ యువరాజ్కి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, వాడికి ఉరిశిక్ష పడాలి, అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను, నా ఈగో కూడా సాటిస్ఫై అవుతుంది. కాబట్టి వాడు దొరికితే మొత్తం పోయినట్టే, అంతా నా చేజారిపోయినట్టే, ప్లాన్ అంతా కొలాప్స్ అయిపోతుంది. కాబట్టి అరగంట అరగంటకి ప్లేస్ మారుస్తూ ఉండండి, ఎక్కడా దొరకద్దు అని అంటాడు మీనన్. మేం చూసుకుంటాం కదా బాయ్ అని చెప్పి ఇంకా వాడు ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జేడీ కేడీని చూసి ఆ రౌడీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే కొట్టడానికి చెయ్యి ఎత్తితే జేడీ ఆ చెయ్యిని వెనక్కి విరిచేసి ఇంకా బాగా కొడుతుందనమాట రౌడీని. చుట్టుపక్కల రౌడీలందరినీ బాగా కొట్టి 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 ఇంకందరినీ ఫుల్గా పడేస్తారు జేడీ అండ్ కేడీ. ఎవడైతే డ్రామా వేశాడో, వెయిటర్ చనిపోయినట్టు డ్రామా వేశాడో వాడి కాలర్ పట్టుకుని చెంప పగలగొడుతుంది జేడీ. ఏరా డబ్బుల కోసం ఏదైనా చేస్తావా? ఒక ఏ తప్పు చేయని వ్యక్తి నిర్దోషిని జైలుకి పంపించాలని చూస్తావా? నిన్ను వెంటనే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తానని జేడీకేడీ ఇద్దరు ఆ వెయిటర్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ ఆ వెయిటర్ని చూసి షాక్ అయిపోతాడు. మేడం అని అంటారు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, వీడు చనిపోలేదు, చనిపోయినట్టు నటించాడు. కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని కావాలనే యువరాజుని ఫ్రేమ్ చేయడానికి, యువరాజుకి శిక్ష పడడానికే చనిపోకపోయినా చనిపోయినట్టు అందరి ముందు భ్రమింపచేశారు. కాబట్టి ఇతన్ని వెంటనే కస్టడీలోకి తీసుకోండి, నిర్దోషైన యువరాజుని బయటికి విడిచిపెట్టండి అని అంటారు. ఒక్కసారిగా ఇంకా ఇన్స్పెక్టర్ అయితే వాడిని బాగా కొట్టి, నీకు ఇది కాదురా, వీళ్ళు వెళ్ళిపోయాక థర్డ్ డిగ్రీ చేస్తానని ఇంకా అలా స్పీడ్గా బయలుదేరుతారు కాలర్ పట్టుకొని. ఇంకా అలా యువరాజ్ అయితే బయటికి వచ్చేస్తాడు. పాపం యువరాజ్ని చూస్తూ ఉంటారు JD and KD. Thank you నన్ను విడుదల చేసినందుకు. నేను ఏ దారి లేదు అనుకున్నాను, నన్ను ఎవరు విడిపించలేరేమో అనుకున్నాను, బట్ మీరు నన్ను బయటికి తీసుకొచ్చారు, thank you so much అని అంటాడు యువరాజ్. మేం మా డ్యూటీ మాత్రమే చేశాం, కానీ నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటికైనా విషవాలతో, విషపు సర్పాలతో స్నేహం చేస్తే ఆ సర్పం కాటేయచ్చు అంటారు. సర్పమే కాదు, జంతువులు కూడా అంతే. కాబట్టి చెప్పేది విను, నువ్వు ఆ మీనంతో ఫ్రెండ్షిప్ చేసావు కాబట్టే నీకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. లేదు నువ్వు నీ మానాన మంచి పని చేసుకుంటూ ఉంటే అసలు నీ జోలికి కానీ నీ ఫ్యామిలీ జోలికి కానీ ఆ మీనన్ వచ్చేవాడు కాదు కదా. కాబట్టి ఎప్పుడైనా ఫ్రెండ్షిప్ అయినా, ఒక మాట అయినా, బిజినెస్ అయినా ఎవరితో చేయాలో వాళ్ళతోనే చేయాలి. ఇంకెప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, సరేనా అని చెప్పడంతో ఇంకా వెంటనే కేదార్ని హక్ చేసుకుంటాడు పాపం యువరాజ్. సారీ సారీ కేదార్, నిన్ను నేను చాలా మాట్లాడినాను, I'm so sorry అని చెప్పి పాపం క్షమాపణ చెప్పడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. సరే ఇంటికి వెళ్ళు అని చెప్పడంతో ఇంకా యువరాజ్ ఇంటికి బయలుదేరుతాడు. యువరాజ్ని చూడగానే సంతోషంతో పొంగిపోతూ ఉంటుందన్నమాట. వెంటనే వైజయంతి అబ్బోడు వచ్చేసిండాడు అని చెప్పి ఇంకా వెంటనే పాపం యువరాజ్ని హక్ చేసుకొని, అబ్బోడా నాకు తెలుసురా నువ్వు నిర్దోషివని, నువ్వే తప్పు చేయవని, కానీ ఎవ్వరూ నీ మాటలు నమ్మరు, కనీసం నీకు బెయిల్ ఇప్పించడానికి కూడా ఎవ్వరూ రాలేదు, ఇదిగో నువ్వు నీ నిజాయితీని నువ్వే నిరూపించుకున్నావురా అబ్బోడా అని పాపం చాలా హ్యాపీగా చెప్తుందనమాట వైజయంతి. నేను కాదమ్మా, జేడీకేడి వాళ్ళే నన్ను కాపాడారు అని చెప్పడంతో ఒక్కసారిగా నిషిక చాలా జలస్గా ఫీల్ అవుతుంది. కౌశికి సుధాకర్ వీళ్ళు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా యువరాజ్ ప్రాబ్లం సాల్వ్ అయిపోవడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి బిజినెస్ కాల్తో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కౌశికి దగ్గరికి కొంతమంది వస్తారు. నమస్కారం అమ్మా అని అంటారు. నమస్కారం పంతులు గారు, ఇలా వచ్చారేంటి అని అడుగుతారు. ఏం లేదమ్మా, మీకున్న పెద్ద మనసుకి అంతా మంచే జరగాలని గుడిలో హోమంలో ఇదిగో మీకోసం ప్రసాదం తీసుకొచ్చాను అని చెప్పడంతో పాపం జగదాత్రి కేదార్ అందరూ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. అది మాత్రమే కాదమ్మా, మీకు ఇంకొక విషయం తెలుసా? మీ ఊరు ఆదిత్యపురంలో గుప్త నిధులు కలకలం సృష్టిస్తున్నాయంట. చాలామంది ఆ దేవుడి యొక్క డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపోవాలని ఎంతో ప్రయత్నిస్తున్నారంట. కానీ ఆ అమ్మవారి శక్తే వాళ్ళని ఆపుతుంది. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చానమ్మా, మీ అబ్బాయి ఉన్నాడు కదా అని అంటారు. పాపం వెంటనే జగదాత్రి బాబుని ఎత్తుకొని తీసుకువస్తుంది. బాబు చాలా దీర్ఘాయుషుతో పుట్టాడు, కానీ వాడికి 3 నెలలు గడిచేలోపు ఒక గండం ఉందని బాబుకి జాతకంలో ఉంది అని అనగానే కౌశికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి గండమా అని అంటుంది. అవునమ్మా, గండం ఉంది కాబట్టి మీ పుట్టిన ఊరైనా ఆదిత్యపురానికి వెళ్ళి మీరు హోమాన్ని జరిపించాలి. మీ బాబు పేరుపై మృత్యుంజయ హోమాన్ని జరిపిస్తే ఇంకా బాబుకి ఎలాంటి గండం ఉండదు అని చెప్పడంతో కౌశికి పాపం చూస్తూ ఉంటుంది. ఇంకా అలా సుధాకర్, తప్పకుండా పంతులు గారు మేము చేయిస్తాం, మాకు మా బాబు ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు. అమ్మ జగదాత్రి, మనం రేపే ఊరు బయలుదేరుతాం, అంతా రెడీ చేయమ్మా అని అంటారు. అలాగే మావయ్య గారు అని ఇంకా పాపం అంతా రెడీ చేసైతే బయలుదేరుతారనమాట. ఇంకా అలా నిషిక వాళ్ళు, అయినా ఇప్పటికిప్పుడు ఈ ఊరేంటో అని అంటుంది. వెళ్దాంలే నిషి, తప్పేముంది, మనం కూడా నాన్న పుట్టిన ఊరికి వెళ్తే అంతా హ్యాపీగా ఉంటుంది కదా అని అంటాడు యువరాజ్. అవునవును అంతా హ్యాపీగానే ఉంటుంది అని ఇంకందరూ లగేజెస్ అయితే ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీవల్లి వెళ్ళబోతుంటే, శ్రీవల్లి నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వు కూడా మాతోనే వస్తావని చెప్పి ఇంకలా శ్రీవల్లినైతే వాళ్ళతో పాటే వాళ్ళ పుట్టిన ఊరైన ఆదిత్యపురానికి తీసుకువెళ్తారు Sudhakar and family. Sudhakar family ఆదిత్యపురానికి reach అవుతారు. ఇంకా అక్కడ ఉన్న ప్రెసిడెంట్, సర్పంచ్ వాళ్ళందరూ వచ్చి పెద్ద మనుషులు ఎదురుగా వచ్చి నమస్కారం చేస్తూ ఉంటారు సుధాకర్కి. సుధాకర్ గారు, మీరు ఊరును విడిచిపెట్టినా మీ సహాయం ఎప్పుడూ మాకు అందుతూనే ఉందండి. మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా మీరు డొనేషన్ల రూపంలో ఊరికి ఎప్పుడూ మంచి చేస్తూనే ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానించాలనే ఇక్కడికి వచ్చామని ఇంకా పాపం సుధాకర్, కౌశికి, వైజయంతి వీళ్ళందరినీ హ్యాపీగా రెస్పెక్ట్ ఇస్తూ తీసుకువెళ్తూ ఉంటారు. యువరాజ్, కేదార్ ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకంతా హ్యాపీగా ఉంది అనుకునే టైంకి అక్కడికి మీనన్ వస్తాడు. మీనన్కి మినిస్టర్ తాయారు కాల్ చేస్తుంది. హలో మీనన్, నేను తాయారుని మాట్లాడుతున్నాను. ఆ జేడీకేడీపై పగ సాధించాలంటే నేను సీఎం అవ్వాలా, సీఎం అవ్వాలంటే నా దగ్గర డబ్బులు ఉండాలా, డబ్బులు ఉండాలి అంటే వెంటనే నువ్వు ఆదిత్యపురానికి వెళ్ళి అక్కడ ఉన్న గుప్త నిధుల్ని తవ్వి తీయాలి. అప్పుడు సగం నీకు సగం నాకు అని అంటుంది. డీలోకే తాయారు, ఎంటర్ అయిపోతాను అని కాల్ కట్ చేస్తాడు మీనన్. ఆదిత్యపురం ఈ మీనన్ బాయ్ ఎంటర్ అయిపోయాడు, ఇంకా మీరు నా నుండి తప్పించుకునేదే లేదు అని లోపలికి వెళ్తాడు మీనన్.
ఇంకా అక్కడ యువరాజ్ ఫ్యామిలీని అయితే చూస్తాడనమాట మీనన్. ఏంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు, ఖచ్చితంగా వీళ్ళందరూ బాధపడేలా చేయాలంటే ముందు ఆ కౌశికి చేతిలో ఉన్నాడు కదా ఆ బాబు, వాణ్ణే వేసేయాలి. వాణ్ణి పైకి పంపిస్తే అప్పుడు యువరాజ్, కౌశికి వీళ్ళందరూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. నాకు కావాల్సిందదే అని చెప్పి ఇంకా రౌడీలని సెట్ చేసి వాళ్ళ ఫ్యామిలీని కావాలనే అటాక్ చేయడానికి, బాబుని కావాలనే చంపించడానికి ట్రై చేస్తాడు మీనన్. ఇంకా అలా హోమం జరుగుతున్న ప్లేస్లో రౌడీలు వస్తూ ఉంటే వెంటనే జగదాత్రి కేదార్ ఇద్దరు అడ్డుపడి ఇంకా రౌడీలందరినీ ఫుల్గా కొడతారు. ఇంకా అలా కౌశికి తన బాబుకి మృత్యుంజయ హోమాన్ని సక్సెస్ఫుల్గా జరిపిస్తుంది. అమ్మ రేపు దసరా కాబట్టి దసరా ఉత్సవాల్ని కూడా మీరు జరిపించుకుని వెళ్ళండి అమ్మా అని చెప్పడంతో ఇంకా అలా జగదాత్రి కేదార్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి దసరా ఉత్సవాల్లో హ్యాపీగా పాల్గొంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.